శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Kanya రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. Kanya రాశి అంటేనే అన్ని విషయాలు చాలా ముందుగా తెలుసుకొని ఆ విషయాన్ని బాగా పరిశోధించి పరిశీలించి అందులో ఉన్నటువంటి మంచి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కావలసిన వారికి అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఏదన్నా ఒక విషయాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి దాని ఫలితాలు పది మందికి పంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ Kanya రాశి వారు. నో డౌట్ మంచి తెలివితేటలు, చాలా జ్ఞానం విజ్ఞానం కలిగి ఉంటారు. అయితే మనం ఈ ముందుగా ఈ సంవత్సర ఫలితాలు మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రారంభం ఫస్ట్ వీడియోగా అనుకోండి. కేవలం ఏ ఏ విషయాలు మనకి ఈ సంవత్సరం అనుకూలిస్తాయి, దానికి ఏ విధంగా మనం ముందుగానే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని పరిశీలించడానికి ముందు జాగ్రత్తగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ, మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహు, కేతువు ఈ నాలుగు గ్రహాల స్థితిని అనుసరించి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీకు అంటే మీ Kanya రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు జరగబోతున్నాయి, ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అన్న విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్యూచర్ అవగాహన కోసం అని అనుకోండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అంటే టోటల్గా మనం లెక్క పెడితే ఎనిమిదవ సంఖ్య వచ్చింది. అంటే శని భగవాను యొక్క సంఖ్య అది. మరి ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు అంతా శని యొక్క ఫలితాలు శని యొక్క ఆధీనంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరంలో పారిశ్రామిక రంగం, ఉపాధి అవకాశాలు, జనాకర్షణ ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మరి ఈ Kanya రాశి వారికి కూడా మరి ఈ శని భగవానుడు మిత్రగ్రహం అవటం, అలాగే మరి ప్రస్తుతం అత్యంత శుభస్థానమైనటువంటి ఆరవ స్థానంలోనే ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు సంచరించడం ఈ రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు నెంబర్ వన్. మనం గత వీడియోలో ఎప్పుడు చెప్పుకున్నా సరే, మరి ఈ సంవత్సరం అయినా సరే Kanya రాశిలో జన్మించి వారు వారు ఏజ్ అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉద్యోగ వయసు వస్తే సాధారణ స్థాయి నుంచి చిన్న స్థాయి పేపర్ స్టేషనరీ డిపార్ట్మెంట్ నుంచి అత్యున్నత బ్యాంకింగ్ రంగం వరకు కూడా ఎవరు కూడా నిరుద్యోగ ఖాళీగా ఉండే అవకాశం లేదు. వాళ్ళు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ అవకాశం నెంబర్ వన్గా ఉంటుంది, నో డౌట్. అది ప్రయత్నం చేసి ఉద్యోగం పొందడం అన్నది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఇంకోటి ఏంటంటే దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశం అంటే ఆరులో ఉన్నటువంటి శని పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. దానికి అనుగుణంగా గురువు కూడా పన్నెండవ భావాన్ని వీక్షిస్తున్నాడు. నాడీ గ్రంథాల ప్రకారం ప్రముఖులైనటువంటి జ్యోతిష శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయ ప్రకారం శని భగవానుడు గురుగ్రహం ఒకే భావాన్ని రెండు కలిపి వీక్షించినప్పుడు ఆ భావం యొక్క ఫలితాలు మనకు హండ్రెడ్ పర్సెంట్ అనుకూలిస్తాయి. అంటే పన్నెండవ స్థానం అన్నది విదేశ ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణం కూడా అవుతుంది, దూర ప్రాంత ఉద్యోగం కూడా అవుతుంది. అంటే ఈ రెండు కూడా ఉపాధి కారకత్వాలు కాబట్టి కంపల్సరిగా విదేశ అవకాశం ఈ రాశి వారికి రాబోతుంది. అది సహజంగా సింహరాశి వీళ్ళకి పన్నెండవ స్థానం, అది పంచమ స్థానం అవ్వటం వల్ల విద్య నిమిత్తం కూడా వెళ్ళటం రావచ్చు. లేదంటే ఉద్యోగం అంటే రవి ఉద్యోగం, శని చూడటం ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగం నిమిత్తం కూడా వేరే ప్రాంతంలో ఉద్యోగం రావటం వల్ల కూడా కంపల్సరీగా మీకు ప్లేస్ ఆఫ్ మార్పు ఒకటి కంపల్సరీ, ఉద్యోగ ప్రయత్నం నెంబర్ టూ కంపల్సరీ, ఈ రెండు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. దాని తర్వాత ఏంటంటే మరి గురువు పన్నెండు చూడటం, అలాగే మూడవ భావాన్ని కూడా శని యాక్సెప్ట్ చేస్తారు పదవ దృష్టితో. అంటే పదవ పది అన్నది మన కర్మస్థానం, అంటే పదవ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగం కొరకు మూడవ భావాన్ని చూస్తున్నాడు కాబట్టి చేంజ్ అనుకుందాం. అంటే ఏదన్నా శని ఇచ్చే ఫలితం ఎప్పుడు కూడా అంత తొందరగా ఇచ్చేది. మనం ఏదో అక్కడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళంటే మరి రారా బాబు కూర్చో, నీకు ఉద్యోగం రెడీగా ఉందని మాత్రం ఇవ్వరు. కొంత కఠిన పరీక్షలు లాంటివి కూడా పెడుతుంటారు అన్నమాట. దాంట్లో మీరు నెగ్గవలసి ఉంటుంది. అక్కడ మీ యొక్క సిన్సియారిటీ, మీ యొక్క టాలెంట్ ప్రూఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అర్హత లేని వారికి ఎప్పుడూ కూడా శని ఉద్యోగ అవకాశం కాదు, ఏది కూడా ఇవ్వడం. ఏదైతే అర్హత ఉందో అది మాత్రం ఇస్తూ ఉంటాడు. శని ఒక ఫలితాన్ని మీకు ఇచ్చాడంటే అది మీ జీవితం చివరి దాకా కూడా, లైఫ్ ఎండింగ్ వరకు కూడా స్థిరంగా ఉంటుంది. దాన్ని లాక్కోడమాట. మీకు ఏది శని ఇచ్చినా, ఎటువంటి వైగా వైభోగాన్ని ఇచ్చినా, ఎటువంటి పదవి ఇచ్చినా శని ద్వారా వచ్చింది జీవితాంతం ఉంటుంది. మిగతా గ్రహాలు ఇచ్చినవి మాత్రం ఆ దశలతోనే పోతూ ఉంటాయి, మధ్యలో పోయి మళ్ళా మామూలు స్థితి వస్తూ ఉంటుంది. అందువలన కొన్ని కఠినమైన పరీక్షలు ఎదుర్కొంటే కంపల్సరీగా రావడం జరుగుతుంటుంది. మరి మూడవ భావాన్ని వీక్షించడం వల్ల కొన్ని అడ్డంకులు కూడా వస్తుంటాయి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాలి.
ఎక్కువగా మెడికల్ రంగంలో మెడికల్ సీట్ సంపాదించుకుందామనే వారికి ఈ సంవత్సరం మరి ఈ Kanya Rasi కన్యా లగ్నంలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఎక్కువగా వీళ్ళు మెడికల్ సీటు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల అయిపోయిన తర్వాత, అంటే మే నెల తర్వాత కంపల్సరీగా మెడికల్ సీట్ వచ్చే అవకాశం ఉన్నది. అది కొన్ని సందర్భాల్లో మీ సొంత ప్రాంతంలో కాకుండా దూర ప్రాంతం, వేరే ప్రాంతం కూడా అవ్వచ్చు. కాబట్టి దాని విషయంలో నిరాశ చెందకుండా ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మీకు వస్తుంది. మీకు లగ్నం అందు ఇప్పుడు రాశి అందు కేతు సంచరిస్తున్నాడు. కేతువే కదా మనకేమి ఫలితం ఇవ్వడని అనుకోవద్దు. మనం దేనికోసం అయితే ప్రయత్నం చేస్తుంటామో, ఏదైతే చేస్తుంటామో దాన్ని పదే పదే చేసే విధంగా కేతు మనకి తన మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక ఎడ్యుకేషన్లో ఒక బాటనీయో, కెమిస్ట్రీయో, ఫిజిక్సో మీరు నేర్చుకుంటే దాని మీద అలా ఇంకా అది నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇంకా దాని యొక్క డెప్త్ మూలాలు తెలుసుకునే దాకా కూడా ప్రయత్నం చేసే విధంగా కేతు ఉంటాడు. అలాగే గత జన్మలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా అందిస్తూ ఉంటాడు. అంటే మీరు గత జన్మలో అయినా నేర్చుకుని ఉంటే, ఆ సబ్జెక్ట్లో మీకు ప్రావీణ్యం ఉంటే గత జన్మ ఫలితాన్ని కూడా అందించే మహత్తర శక్తి కేతు భగవానుడికి ఉంటుంది. అటువంటి కేతు ప్రస్తుతం రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలామంది అభిప్రాయ ప్రకారం అనుకుంటూ ఉంటారు, రాశి అందు అంటే లగ్నం అందు కేతు ఉంటే మరి లగ్నానికి రా కేతువుకి హెడ్ ఉండదు కదా, అందుకని బుర్రలేని ఆలోచనలు చేస్తుంటారు, తెలివి తక్కువ పనులు చేస్తుంటారు అనుకుంటూ ఉంటారు. కానీ కేతువుకి హెడ్డ లేని మాట వాస్తవమే, కానీ హృదయం అని ఉంటుందన్నమాట. హృదయం అంటే రాహుకి లేనిది హృదయం, కేతువుకు ఉన్నది హృదయం. అంటే హృదయంతో ఆలోచిస్తుంటాడు. ఎవరన్నా సరే ఒక విషయాన్ని హృదయంతో ఆలోచించినప్పుడు అది అందరూ మంచిగా ఉండాలని, ఎవరికి అపకారం కలగకూడదన్నటువంటి హృదయంతో ఆలోచిస్తారు. కాబట్టి చాలా చక్కని ఫలితాలు, చక్కని దాతృత్వాన్ని, పుణ్య కార్యక్రమాల్లో ఆసక్తిని ఇస్తూ ఉంటాడు. కేతువు రవి జాతకంలో కలిసి ఉంటే కంపల్సరీగా వారు ప్రభుత్వ రంగ సంస్థల్లో టాప్ ర్యాంక్ వెళ్తూ ఉంటారు అనమాట. అంటే కేతు అన్నది ఫ్లాగ్, జెండా గుర్తుమాట. పూర్వం రథాలకి జెండా పెట్టేవారు, ప్రస్తుతం ఇప్పుడు మినిస్టర్లకి, పెద్ద పెద్ద అధికారులకి పైన రెడ్ బల్బ్తో సిగ్నల్ వెలుగుతూ ఉంటుంది. అటువంటి సింబల్కి కారణమవుతుంటాడు అనమాట కేతువు. అంటే మీకు అటువంటి హోదా కల్పించేదాకా కూడా కేతువు తీసుకెళ్తూ ఉంటాడు. అది ఆధ్యాత్మిక రంగంలోనా, వైద్య రంగంలోనా, రాజకీయ రంగంలోనా పక్కన పెట్టండి, మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో ఆ రంగంలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లేవాడు కేతు గ్రహం. అందువల్ల ప్రస్తుతం వైద్య వృత్తిలో వైద్య వృత్తి కొరకు ఎవరైతే పీజీలో కానీ, మామూలు మెడికల్ ఎంబీబీఎస్లో కానీ, ఇంకా పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ కేతు ప్రస్తుతం ఇంచుమించుగా రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా Kanya Rasi లో సంచరిస్తుంటాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క జీవితాశయం, జన్మ సాఫల్యం నెరవేరే అవకాశం ఉంది. దాంట్లో నెంబర్ వన్గా ఉండడం జరుగుతుంది. అంటే చాలా కనబడకుండా ఎవరికి తెలియకుండా మామూలుగా బాబు ఈడే సంపాదిస్తాడా, ఈడేమి సాధిస్తాడు, ఈ మెడిసిన్ సీట్ ఎందుకు పనికిడు అనుకుంటూ ఉంటారు. కానీ మీరే నెంబర్ వన్గా సాధించే అవకాశం ఉంటుంది. మరి గట్టిగా ప్రయత్నం చేయడం. అయితే ఏంటంటే అటు శని భగవానుడు, ఇటు కేతు భగవానుడు రెండూ కూడా అటు విఘ్నేశ్వరుని అటు శివుణ్ణి కూడా ఆరాధించుకోవడం మంచిది. అంటే దేనికన్నా దైవబలం అవసరం అవుతూ ఉంటుంది. దైవబలం, దైవ ప్రేరణ, గత జన్మ సంకల్పం లేకుండా ఏది కూడా జరగదు. సో అందువల్ల ఏంటంటే ఉన్నత విద్య కొరకు కానీ, విదేశ అవకాశం ముఖ్యంగా మెడికల్ రంగంలో కానీ, లేదంటే అత్యున్నత వంటి సివిల్ సర్వీసు అలాంటి వాటిని కూడా చాలామంది Kanya Rasi వారు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అన్నది కంపల్సరీగా మరి మీ యొక్క గుర్తింపు, టాలెంట్కి తగ్గ గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి దైవభక్తి కూడా తోడవడం కా ఉంటే బాగుంటుంది. కాబట్టి మరి శివుని యొక్క ఆరాధన, విఘ్నేశ్వరుడు ఆరాధన చేసుకోవడం వల్ల మీ యొక్క సౌకర్యం, మీ యొక్క సంకల్పం నెరవేరే అవకాశం ఉంది. ఇక జస్ట్గా ఏంటంటే ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే రాహు సప్తంలో ఉండడం వల్ల వివాహ విషయంలో సంబంధాలు చాలా వరకు దగ్గరకు వచ్చి మిస్ అయ్యే అవకాశం ఉంది. కానీ చాలా వరకు ఫేక్ సంబంధాలు లాంటి, అంటే లేని అర్హత ఉన్నట్టు, లేని క్యాస్ట్ ఉన్నట్టు, లేని పదవి లేనట్టు చూపించి మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్పెషల్లో ఈ ఈ రాశిలో ఉన్నటువంటి వారు, అంటే ముఖ్యంగా స్త్రీలు, అమ్మాయిలు తొందరగా అందరినీ నమ్ముతారు. కాబట్టి వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహం ద్వారా మోసపోయే అవకాశం మీకు ఈ సమయంలో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా నిర్ణయించండి. ఎవరి మీద ఎటువంటి జాలి కూడా ప్రవేశపెట్టొద్దు. కఠినంగా నిర్ణయం తీసుకొని అన్నీ పరిశీలించిన తర్వాత మాత్రమే ఒక నిర్ణయం తీసుకోండి. అవసరమైతే మీ పెద్దవారి సహకారంతో వాళ్ళు నిర్ణయించిన వివాహం చేసుకోవడం తప్ప సొంత నిర్ణయంతో వివాహం చేసుకుంటే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. బట్ ఏదేమైనా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు చాలా సక్సెస్ఫుల్గా నిరుద్యోగిని ఒక ఉద్యోగిగా, అధికారిగా నిలబెట్టే అవకాశం ఉంటుంది.
సో అలాగే ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాశే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేష లగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తమంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలోకి గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ జీ ఈ జీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు లేదా మనం గృహయోగం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కుల్ని చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని పరిశీలి జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.